అందరికీ నమస్కారం అండి. ముందుగా మీడియా వాళ్ళందరికీ, మొన్న గత నెలలో ముప్పైవ తారీఖు రోజున నా మీద వల్లభనేని అనిల్ కుమార్ గారు రౌడీ అంటే కిరాయి గుండాలను పెట్టి దాడి చేయించడం జరిగింది. నిన్నటి వరకు అంటే నిన్న సాయంత్రం వరకు నేను ట్రీట్మెంట్ తీసుకుంటూ ఆ ఇంటికి డిశ్చార్జ్ అవ్వడం జరిగింది. సో నిన్న సాయంత్రం ఏదైతే ఉందో నాకు ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళందరికీ ఫోన్లు చేసి వాట్సాప్ గ్రూపులల్లో మెసేజెస్ చేయడం, వాళ్ళని చంపేస్తా, వీళ్ళందరండి మా చిత్రపురి సాధన సమితి నుంచి వెళ్ళి ప్రతి ఒక్కరు నాకు ఎప్పుడైతే ఈ ఇన్సిడెంట్స్ జరిగిందో వాళ్ళందరూ పాపం నాకు ఒక్కొక్కరు ఒక అన్నగా, ఒక అక్కగా, ఒక అమ్మలాగా నా చిత్రపురి సాధన సమితి వాళ్ళందరూ నన్ను పట్టుకొని ఒక ఎస్సీ కమిషనర్కి, ఒక నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషనర్ వాళ్ళందరికీ మేము లెటర్స్ ఇచ్చాము. నాకు ఓపిక లేకపోయినా పాపం నాకు తోడబుట్టిన వాళ్ళలాగా, నా ఫ్యామిలీ మెంబర్స్ లాగా వీళ్ళందరూ నా నన్ను పట్టుకొని పాపం నాతో పాటు నాకు సపోర్ట్ చేస్తూ నిలుస్తున్నారు. వీళ్ళందరికీ ఫోన్లు వేసేసి, వల్లభనేని అనిల్ గారు మీకు ఎంతవరకు న్యాయం ఇది, నన్ను ఒక ఆడపిల్లని కూడా చూడకుండా మీరు కిరాయి గుండాలను పెట్టి కొట్టించారు, మీకు ఈ ధైర్యం ఎవరిచ్చారు, ఈ అధికారం ఎవరిచ్చారు? దాంతోపాటు ఇప్పుడు పాపం అభం శుభం తెలియని వాళ్ళను మీరు అందరితోని, మీకు ఎంతమంది కిరాయి రౌడీలు ఉన్నారో నాకు తెలియదు, మీకు ఎంత ఎన్ని డబ్బులు పోసి కొన్నారో నాకు తెలియదు, కానీ ఇంతమందిని మీకు బెదిరించాల్సిన అవసరం ఏముంది? రండి ఫేస్ టు ఫేస్ కూర్చుందాం, మేము అడిగేది ఒకటే, రండి. మేమేమి అన్యాయానికి మేము అడగట్లేదు, దౌర్జన్యానికి మేము తిరగట్లేదు, న్యాయంగానే మేము అడుగుతున్నాం. మాకు కావలసిన మా ఇల్లులు మాకు ఇవ్వండి. ఇక్కడ అన్యాయం జరిగిందని అడగడానికి వచ్చినప్పుడు మీరు రౌడీలను పెట్టి కొట్టించడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి ఒకసారి వల్లభనేని అనిల్ కుమార్ గారు. నేను నిలదీసి అడుగుతున్నాను, మీకు ఈ ధైర్యం ఎవరు ఇచ్చారు? మీకు ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? మీరేమైనా కష్టపడ్డారా? ఎవరబ్బ సొమ్మని చెప్పేసేసి మీరు ఒక అడ్వకేట్ని, ఒక డిపార్ట్మెంట్ని ఎంతమందిని అనుకుంటారు? ఎంతమంది పేద ప్రజల రక్తాన్ని తాగుతారు మీరు? నిలదీసి అడిగిన వాళ్ళని మాత్రం మీరు వచ్చేసేసి రేప్ కేసులలో ఇరికిస్తారా? ఆడపిల్లగా నేను పోయి అడిగితే దౌర్జన్యంగా నన్ను కొట్టిస్తారా? ఆడపిల్ల నన్ను కనికరం లేకుండా వల్లభనేని అనిల్ గారండి, బాధ్యతగా చెప్తున్నా, వల్లభనేని అనిల్ గారిని నే నన్ను కొట్టింది జమీల్ అండి. ఆ అబ్బాయి ఎవరో నాకు తెలియదు, ఎలా ఉంటాడో నాకు తెలియదు. అప్పుడే నేను ఫస్ట్ టైం ఫస్ట్ టైం నేను చూడడం, అసలు ఎంత ఘోరంగా తెలు అసలు అది ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కాదు. అంత దారుణంగా కొడుతున్నారు. ఏ ఆ కొట్టడం ఏంటి? ఏమన్నా అంటే నన్ను అరెస్ట్ చేయాలంటే తలసాని శ్రీనివాస్ యాదవ్ని అరెస్ట్ చేయాలని చెప్పి మాట్లాడుతున్నారండి. తల తలసాని శ్రీనివాస్ అంత ధైర్యం ఇచ్చాడా? అంత సపోర్ట్ ఉన్నాడా వీళ్ళకి? నాకు అర్థం కాదు. ఒక ఆడపిల్లని కొట్టమని చెప్పిండా తలసాని శ్రీనివాస్ యాదవ్? ఎవరున్నారు వీళ్ళ వెనకాల? ఇంత ధైర్యం, ఇంత సపోర్ట్ ఎవరు ఇచ్చారు? మేమేం అడుగుతున్నాం సార్? మేము ఒకటే అడుగుతున్నాం, మా ఇల్లులు ఎవరో ధర్మాత్ములు మాకు దానం చేసిపోయాడు. ధర్మాత్ములు దానం చేసిపోయినందుకు మేము మా లీగల్గానే మేము అడుగుతున్నాం, ఇల్లీగల్గా మేము అడగట్లేదండి. అందరికీ ఇచ్చినట్టే మాకు ఇవ్వమని చెప్తున్నాను. ఎవరు తినమని చెప్తున్నారు? ఎవరు వీళ్ళ వీళ్ళ బాబుల సొమ్మేమన్నా ఉందా ఇక్కడ? చెప్పండి, వీళ్ళ బాబుల సొమ్మేమన్నా ఉందా? ఒక ఆయన దాన ధర్మ ధర్మం చేసిపోతే వీళ్ళు దాని మీద పెత్తరికం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది చెప్పండి? ఏ వీళ్ళు మనుషులు కాదా? మేము మనుషులం కాదా? మేము కూడా కదా న్యాయంగానే కదా కొట్లాడుతుంది. ఎంతవరకు న్యాయం? ఏమన్నా అంటే నా నా వెనకాల తలసాని శ్రీనివాస్ యాదవ్ ఉన్నాడు, రమ్మనండి తలసాని శ్రీనివాస్ అన్న, తలసాని శ్రీనివాస్ అన్న, మీకు కాళ్ళు ఎత్తి చేతులు ఎత్తి మీ కాళ్ళకు మొక్కుతున్నాను. మీరు చెప్పారా ఆడపిల్లల్ని కొట్టమని చెప్పేసేసి? మగవాళ్ళని అడుగుతానే మగవాళ్ళు రేప్ కేసులలో ఇరికించమని చెప్పి మీరేమన్నా చెప్పారా? మేము ఎంత ఇంత రెండు సంవత్సరాల నుంచి నానా రకాలుగా ఏడుస్తున్నాం. ఇంకెంతమందిని బలి తీసుకుంటాడు? మీకు మీకు బాధ్యత లేదా ఒక సీఎంగా? కేటీఆర్ అన్న, మీరు ఆడపిల్లలకి దేవుడు అంటారు కదా, మరి మాకు జరిగిన అన్యాయం గురించి మీరు రారా? మీరు మాట్లాడారా? ఇగో అన్న, నా కొడుకు, నేను నా కొడుకే మాత్రమే నేను ఇంట్లో ఉంటున్నాను. నాకు ఎలాంటి నాకు ఎలాంటి సేఫ్టీ లేదు. ఈ నా వీళ్ళ వల్ల నాకు నానా రకాలుగా థ్రెట్ ఉంది. నన్ను నా కొడుకుని కాపాడండి. మీకు చేతులెత్తి దండం పెడుతున్నాను. ఇంతమంది ఉసురు పోసుకోకండి. ఎవరో దానం చేస్తే ఎవడో ఉండి తినాల్సిన అవసరం ఏమొచ్చింది చెప్పండి సార్. ఇది నేను అడుగుతున్నాను, దండం పెడుతున్నా. మా చిత్రపురి సాధన సమితి మా జూనియర్ ఆర్టిస్టులైనా సీనియర్ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ వాళ్ళకి తరఫున నేను దండం పెట్టి అడుగుతున్నాను. మహిళా సంఘాలలో ఉన్న అక్కలందరికీ పేరు పేరున అక్క, నా పేరు గాదం లలిత. నేను చిత్రపురి సాధన సమితి గురించి గత రెండు సంవత్సరాలుగా నేను కొట్లాడుతున్నాను. మీకు తెలుసో తెలియదు, నేను మీ మీ ఇంట్లో ఒక ఆడపిల్లన అనుకోండి. నా మీద దౌర్జన్యం చేపించి అక్క గత నెల ముప్పై తారీఖున మీ అందరికీ చేతులెత్తి పేరు పేరున నాకు అండగా ఉండండి, నాకు సహాయం చేయండి. నేను తప్పు చేస్తే పది మందిలో నన్ను చెప్పు తీసుకొని కొట్టండి, నాది తప్పు లేకపోతే నా తరపున మీరే కొట్టండి. అక్క మేము ఏమీ లేని వాళ్ళం. నేను నా ఎస్సీ కులానికి సంబంధించేసి అందరికీ చెప్తున్నాను అన్నలారా, ఎస్సీ కులానికి సంబంధించిన అన్నలు అక్కలు ఎవరైనా పర్వాలేదు, మీ యొక్క చెల్ల మీద మీ యొక్క అక్క అనుకోండి, లేదా మీ ఇంటి ఆడబిడ్డ అనుకోండి, ఎవడో వచ్చేసేసి నా మీద చేసుకోవడం ఎంతవరకు న్యాయం? నేను న్యాయంగానే కొట్లాడుతున్నాను, ఎవరికి నేను అన్యాయంగా నేను పోవట్లేదు. నా ఇంటి గురించి నా ఇంటి గురించే నేను కొట్లాడుతున్నా. న్యాయంగా అయ్యమని కొడతారు, కిరాయి గుండాలనుపెట్టి కొట్టిస్తున్నారు నన్ను. అక్క మీరు అక్కలైనా అమ్మలైనా నాకంటూ ఎవరు లేరు, అందరూ మీరే అనుకుంటున్నా. నాకు సపోర్ట్ ఇవ్వండి. మహిళా సంఘం సావిత్రిబాయి పూలే ఆర్గనైజేషన్ అంటారు అక్క, ప్రతి ఒక్కరికి మహిళా సంఘం లీడర్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున పాద పాదాన నేను మీకు నమస్కరిస్తున్నాను. నేను నేను ఒక ఆడపిల్లనక్క, నాకు సపోర్ట్ ఇవ్వండి దయచేసి. ఇంకొకటి మా ట్వంటీ ఫోర్ యూనియన్ మా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ యూనియన్స్కి అందరికీ చెప్తున్నాను, అమ్మ తల్లులారా, నేను ఆడపిల్లని, నా ఒక్కదాని గురించి నేను నేను కొట్లాడలే అమ్మ, నేను దెబ్బలు తినలే తల్లి. మీరందరైనా అన్న ఆర్టిస్టులు కానీ మా మన ఏమంటారు కెమెరామెన్స్ కానీ ప్రతి ఒక్కరికి ట్వంటీ ఫోర్ యూనియన్స్కి మీ అందరి గురించి మేము కొట్లాడుతున్నాను. ఈరోజు ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగింది, మీరు అందరూ తరలిరండి, దీన్ని దీన్ని మనం సాధించుకుందాం. జై చిత్రపురి సాధన సమితి, సత్యమేమో జయతే.